Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాగి తను చేసిన వంటని రాజుగారి ద్వారా అమర్ వాళ్ళ ఇంటికి పంపించడంతో రాజుగారు అమర్ ఇంటికి ఆ వంటని తీసుకువెళ్తారు. ఎవరికి ఇష్టమైన కర్రీస్ అన్నీ వండి పెట్టేసరికి పిల్లలందరూ కడుపు నిండా భోజనం చేస్తారు. అమర్ కూడా పాయసాన్ని తిని బాగీని గుర్తు చేసుకుంటారు. ఇది అచ్చం బాగీ చేతి వంటలాగే ఉంది, నిజంగా ఆవిడ ఎవరో అని చెప్పి అలా అమర్ అయితే ఆలోచనలో పడతారు. రాజుగారు, సార్ ఇంక నేను బయలుదేరుతాను అని వెళ్తూ ఉంటే రాజుగారు ఆగండి అని అమర్ రాజుగారిని ఆపి తనకి డబ్బులు ఇస్తూ ఉంటారు. అయ్యో సార్, ఏం సార్ డబ్బులు, అయినా అమ్మ ప్రేమని ఎవరైనా డబ్బుతో కొంటారా సార్ అని అనేసరికి ఒక్కసారిగా పిల్లలందరూ షాక్ అయిపోతారు. రాజుగారు మీరేమంటున్నారు అని అంటారు అమర్. అదే సార్, అనాథ శరణాలయంలో ఆవిడ వార్డెన్ కదా, అందరికీ అమ్మలాంటిదే కదా, పిల్లలకు కూడా అమ్మలాంటిదే కదా అని అంటున్నాను సార్. ఇప్పుడు డబ్బులు తీసుకువెళ్ళినా ఆవిడ తీసుకోవచ్చు సార్, ఆ అమ్మాయి చాలా మంచిది, ఇంకెప్పుడు ఇలా డబ్బులు ఇవ్వకండి సార్, అమ్మ ప్రేమని డబ్బులతో కొనకూడదు అని చెప్పి రాజుగారు ఆ డబ్బుల్ని రిజెక్ట్ చేసి అక్కడి నుండి తిరిగి ఆశ్రమానికి వెళ్ళిపోతారు. అమర్ ఇంకా హ్యాపీగా చాలా రోజుల తర్వాత టేస్టీ ఫుడ్ తినేసరికి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ బాగీని బాగా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. మనోహరి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఇవాళ ఖచ్చితంగా అమ్ముని డేంజర్లో పడేయాలి, ఎందుకంటే 2 డేస్లో అమ్ముకి ఏదైనా ప్రమాదం జరిగితే బాగి పాపం తీసుకొని ఇక్కడి నుండి వెళ్ళిపోతానంది కాబట్టి ఖచ్చితంగా ఆ అమ్ముకి ఏదో ఒకటి జరిగేలా చేయాలని రూమ్ నుండి బయటకు వచ్చి చెంబాతో ఒక ప్లాన్ని చెప్తుంది. చెంబా, నేను చెప్పినట్టు చెయ్యి, ఖచ్చితంగా ఇవాళ అమ్ము ఒకటి విరిగితే కాళ్ళు చేతులు విరుగుతాయి, లేకపోతే పైకే ప్రాణం పోతుంది, రెండిట్లో ఏది జరిగినా మనకి యూస్ఫులే కదా అని చెప్పి ఇంకా అలా మనోహరి చాలా అంటే చాలా క్రూయల్ ప్లాన్ వేసుకుంటుంది అమ్ము విషయంలో. ఇది ఇలా ఉండగా అంజు వాళ్ళు అమ్ము వాళ్ళు మాట్లాడుకుంటూ, నిన్నటి ఫుడ్ చాలా బాగుంది కాబట్టి మనం ఆరు పాపకి ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వాలి, కానీ డబ్బులు ఇస్తే తీసుకోలేదు, గిఫ్ట్ ఇస్తే తీసుకుంటారు కదా, ఒక పని చేద్దాం, ఇవాళ వసంత పంచమి కదా కాబట్టి మనం ఎప్పుడూ గుడికి వెళ్ళినట్టే సరస్వతీదేవికి పూజ జరిపించినట్టే ఆరు పాపని కూడా ఇంటికి పిలుద్దాం, మన తరపున బుక్స్ పెన్ను ఇప్పిద్దాం అని ప్లాన్ వేసుకుంటారు. అయితే నేను వెంటనే ఫోన్ చేస్తానని ఇంకా అంజు ఆరు పాపకు ఫోన్ చేసి ఇంటికి రమ్మని పిలుస్తుంది. కరెక్ట్గా అదే టైంకి చెంబ అమ్ముని పిలుస్తుంది. అమ్ము పాప, అమ్ము పాప అని పిలుస్తుంది. ఏంటి యాదమ్మా అని అడుగుతుంది. అమ్మ ఇదిగో ఈ బకెట్లో బట్టలున్నాయి, నాకేమో మోకాళ్ళు బాగా నొప్పిగా ఉన్నాయి, అంత టెర్రస్ ఎక్కలేకపోతున్నాను, ప్లీజ్ కొంచెం ఇవి ఆరేసేవా అని అడుగుతుంది చెంబా. సరే యాదమ్మా వెళ్తాను అని పాపం బకెట్ తీసుకొని టెర్రస్ పైకి వెళ్తుంది అమ్ము. అమ్ముతో పాటే మనోహరి కూడా వెనకాలే టెర్రస్ పైకి వెళ్తుంది. వెళ్ళి అటు ఇటు చూస్తూ అమ్ము నువ్వైపోయావు, నా చేతిలో అయిపోయావని చెప్పి ఇంకా అలా అమ్ము దగ్గరికి వచ్చి అమ్ముకి హెల్ప్ చేస్తున్నట్లు నటిస్తూ ఉంటుంది మనోహరి. ఇది ఇలా ఉండగా ఆరు పాప హ్యాపీగా అమర్ వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇంకా అలా అమర్ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత పాపతో వీళ్ళందరూ హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటే అంజు ఏమో ఒకప్పుడు మనం కైట్స్ ఎగరేసేవాళ్ళం గుర్తుందా అని అంటారు. అవును, కైట్స్ ఎగరేయడం అంటే నాకు కూడా ఇష్టం అంజు అక్క అని అంటుంది ఆరు పాప. అయితే మన ఇంట్లో కైట్ ఉంది కదా, హ్యాపీగా వెళ్ళి ఎగరేసుకుందాం రండి అని చెప్పి ఇంకా ముగ్గురు పిల్లలు అయితే హ్యాపీగా కైట్ని మాంజాని తీసుకొని పైకి వెళ్తారు. టెర్రస్ పైకి వెళ్ళి కరెక్ట్గా అలా ఇంకా వాళ్ళు కైట్స్ ఎగరేయడానికి బయలుదేరుతూ ఉంటే అదే టైంకి మనోహరి ఒక క్రూయల్ ప్లాన్ వేసుకొని కావాలనే ఒక డ్రెస్ని ఆ టెర్రస్ పైన కిందకి పడిపోయేలా చేసి అమ్ము దగ్గరికి వెళ్ళి, అమ్ము కొంచెం ఆ డ్రెస్ పడిపోయింది తీయవా అని చెప్పి అమ్ము బెండ్ అయ్యేలా చేస్తుంది. ఇంకా కరెక్ట్గా అమ్ము బెండ్ అయ్యి తీసే లోపు మనోహరి అమ్ముని వెనకాల నుండి తోసేయాలి అనుకునే లోపు అక్కడికి అంజు, ఆరు వాళ్ళందరూ వస్తారు. ఇంకా మాంజా కింద వేసుకొని ఆంటీ ఏం చేస్తున్నారు అని అంటుంది అంజు. ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది అంజు వాయిస్ విని మనోహరి. అలా వెనక్కి తిరిగి చూసి ఏ అంజు ఎందుకు అరుస్తున్నావని ముందుకు వచ్చి అడిగేలోపు అక్కడ వాటర్ ఉండడంతో స్లిప్ అయిపోతుంది మనోహరి. ఇంకా కాళ్ళకి మాంజా అనేది ఇరుక్కుపోవడంతో ఒక్కసారిగా అమ్ముకి వేసిన ప్లాన్ బెడిసి కొట్టి మనోహరినే ఆ టెర్రస్ పైనుండి దిష్టి గుమ్మడికాయలా వేలాడుతూ ఉంటుంది. ఒక్కసారిగా పిల్లలందరూ షాక్ అయిపోతారు. ఆ మాంజా గట్టిగా మనోహరి కాళ్ళకి పట్టుకొని ఉంటుంది కాబట్టి మనోహరి వేలాడుతూ ఉంటుంది. లేకపోతే మనోహరి ఎప్పుడో ఇంకా వెళ్ళిపోయేదనమాట. ఇంకా అలా మనోహరిని చూస్తూ ఉంటారు పిల్లలు. అయ్యో ఆంటీ ఆంటీ అని చెప్పి అమ్ము, అంజు వాళ్ళందరూ పిలుస్తూ ఉంటారు. ఇంకా మనోహరి ఏమో నన్ను కాపాడండి కాపాడండి అని అరుస్తూ ఉంటుంది. ఆంటీ చెయ్యవండి అని అమ్ము, అంజు, ఆనంద్, ఆకాష్ నలుగురు గట్టిగా మనోహరిని పైకి లాగి మనోహరిని కాపాడతారు. ఒక్కసారిగా మనోహరి ఊపిరి పీల్చుకుంటుంది. ఆంటీ కిందకి రండి అని చెప్పి కిందకి తీసుకువెళ్ళి మనోహరికి వాటర్ ఇస్తారు.
అమ్మో, ఏంటి ఏంటి సంగతి, నేనేదో అమ్ముని చంపాలనుకుంటే ఇదేంటి నాకు రివర్స్ అయింది అని అలా ఎదురుగా చూసేసరికి అరుంధతి ఫోటో ముందు ఆరు పాప, అరుంధతి ఆరు పాప ఇద్దరూ ఎదురుగా కనబడతారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలా ఇంకా మనోహరి చూస్తూ ఉండిపోతుంది. మనోహరి అంటే ఇదిగో ఈ ఆరు రావడం వల్లేనా నేను ఇలా ప్రమాదంలో పడ్డాను, నేను వీళ్ళకేదో ప్రమాదం చేయాలనుకుంటే వీళ్ళే నన్ను ప్రమాదంలో పడేశారని, ఇంకెప్పుడు ఇలాంటి ప్లాన్లు చేయకూడదు అమ్ముపై అని భయంగా లోపలికి వెళ్ళిపోతుంది మనోహరి. కరెక్ట్గా అప్పుడే అమర్ ఇంటికి రీచ్ అవుతాడు. అమర్ ఇంటికి వచ్చి ఆరు పాపం చూసి, నువ్వెప్పుడొచ్చావు అని అడుగుతారు. నేను వచ్చి చాలాసేపు అయిందండి అని అంటుంది. అవునమ్ము, మీరు ఏంటి బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నట్టున్నారు అని అడుగుతారు. అవును డాడ్, ఇంకొక 2 డేస్లో రిపబ్లిక్ డే కదా, ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ ఉంది, అందుకే ఆరు పాపకి హెల్ప్ చేద్దామని ఆరు పాపని రమ్మని చెప్పాం. ఆరు పాప భారతమాతగా రెడీ అవుతుంది, అందుకే తనకు సంబంధించిన కాస్ట్యూమ్స్, డిజైన్స్ అన్నీ మేమే వేయాలని గట్టిగా ఫిక్స్ అయ్యాం డాడీ అని అంటుంది Ammu. Very good, go ahead అని అలా అమర్ తన రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇంకా పాపతో రిపబ్లిక్ డేకి సంబంధించిన కాస్ట్యూమ్స్, బ్యాంగిల్స్ అండ్ ఫ్లాగ్ అన్నీ రెడీ చేస్తూ ఇంకా ఆరు పాపకి రిపబ్లిక్ డే గురించి మొత్తం చెప్తూ, వసంత పంచమి కాబట్టి సరస్వతీదేవి పూజ జరిపించి పాపకి పెన్ అండ్ బుక్ని హ్యాపీగా డిస్ట్రిబ్యూట్ చేస్తారు అమ్ము అండ్ పిల్లలు. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఆరు పాప ఇంటికి రీచ్ అవుతుంది. బాగి ఏమో, ఆరు బుజ్జమ్మ బాగా ఎంజాయ్ చేసావా అని అడుగుతుంది. చాలా బాగా మమ్మీ, ఇవాళ ఏం జరిగిందో తెలుసా అని మనోహరి కింద పడిపోయిన విషయాన్ని, మనోహరినే మాంజా ఇరుక్కుని పడిపోయిన విషయాన్ని బాగీతో చెప్తుంది ఆరు పాప. ఒక్కసారిగా బాగీ షాక్ అవుతుంది. అంటే అమ్ముకి ప్రమాదం తలపెట్టాలనుకుంది, అలాంటిది తన్నే ప్రమాదంలో పడింది. డౌట్ లేదు, ఖచ్చితంగా మనోహరి కావాలనే ఈ కుట్రలన్నీ చేస్తుంది. మనోహరి ఇప్పుడు దొరికావే నా చేతికి, ఖచ్చితంగా నీకు టార్చర్ చూపించకపోతే నా పేరు భాగమతినే కాదు అని గట్టిగా ఫిక్స్ అవుతుంది బాగీ. ఇది ఇలా ఉండగా 2 డేస్ గడిచిపోతాయి. రిపబ్లిక్ డే రానే వచ్చేస్తుంది. స్కూల్ అంతా రిపబ్లిక్ డేకి తెగ అల్లరి చేస్తూ అందరూ హడావిడి చేస్తూ ఉంటారు. ఇంకా అంజునే టీం మొత్తం గ్యాదర్ చేసి రిపబ్లిక్ డేని ఆర్గనైజ్ చేస్తూ ఉంటుంది. రిపబ్లిక్ డేకి చీఫ్ గెస్ట్గా అమర్ వస్తాడు. ఇంకా అలా అమర్ అండ్ ఫ్యామిలీ లైక్ పిల్లలు వచ్చేస్తారు. వాళ్ళతో పాటు మనోహరి, చెంబా కూడా వస్తారు. ఇంకా అలా మనోహరి చెంబాతో, చెంబా అమ్ముని ఏమీ చేయలేకపోయాం, కనీసం ఆరునైనా కిడ్నాప్ చేయాలి, ఎందుకంటే ఈరోజు ఖచ్చితంగా అమర్ని బాగీ చూస్తుంది. బాగీని ఒకవేళ అమర్ చూశాడు అంటే ఇంటికి తీసుకొచ్చేస్తాడు. అలా జరగకుండా ఉండాలంటే ఆరు పాప కిడ్నాప్ అవ్వాలి అని అంటారు. మనోహరి మనం రిస్క్ తీసుకుంటున్నామేమో అని అంటారు. ఏం పర్లేదు, తను భారతమాత గెటప్ వేస్తుంది కదా, అలా వేసే ప్రాసెస్లో ఖచ్చితంగా డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చేలోగా తన్ని కిడ్నాప్ చేసేద్దామని చెప్పి మనోహరి కొంతమంది రౌడీలని సెట్ చేస్తుంది. అలా ఇంకా స్టేజ్పై ఒకరి తర్వాత ఒకరు స్పీచెస్ అండ్ పర్ఫార్మెన్సెస్ చేస్తూ ఉంటారు. ఫ్యాన్సీ డ్రెస్గా ఇంకా మన ఇండియన్ ఫ్రీడమ్ ఫైటర్స్ అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరిగా చిన్నపిల్లలు గెటప్ వేసుకొని వస్తూ ఉంటే ఇంకా బాగి దూరం నుండి చూస్తూ క్లాప్స్ కొడుతూ ఉంటుంది. ఇటువైపేమో పిల్లలందరూ కలిసి భారతమాతగా ఆరు పాపను రెడీ చేస్తారు. ఆరు పాప అలా స్టేజ్ పైకి వచ్చి భారతమాతగా నించొని, నేను ఎప్పుడు సంతోషంగా ఉంటానంటే నా ప్రజలందరూ సుభిక్షంగా ఉన్నప్పుడే సంతోషంగా ఉంటాను, ఇక్కడ ఎలాంటి తప్పులు జరగనప్పుడే సంతోషంగా ఉంటాను అని మన ఇండియా ఎలా ఉండాలి, ఎలా డెవలప్ అవ్వాలి అనే విషయాలు ఆరు పాప నోటి నుండి వస్తూ ఉంటే అమర్ ఎంతగానో మురిసిపోతూ ఉంటాడు. బాగీ కూడా ఎంతగానో హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా కన్నీళ్ళు వస్తూ ఉంటాయి బాగీకి. భారతమాతగా ఆరు పాప స్పీచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరూ క్లాప్స్ కొడుతూ పాపని ఎంతో ప్రైజ్ చేస్తూ అప్రిషియేట్ చేస్తూ ఉంటారు. ఇంకలా పాప డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి తన రూమ్లోకి వెళ్ళేలోపు మనోహరి పెట్టిన రౌడీలు పాపని కిడ్నాప్ చేసి తీసుకొని వెళ్ళిపోతారు. బాగీ ఏమో ఏంటి ఇంకా పాప రావటం లేదు అని రూమ్లోకి వెళ్ళి చూసేసరికి అక్కడ పాప కనిపించదు. ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట బాగీ. ఇదేంటి ఆరు బుజ్జమ్మ కనిపించట్లేదు, బుజ్జమ్మ బుజ్జమ్మ అని మొత్తం వెతుకుతూ ఉంటుంది. కరెక్ట్గా అదే టైంకి రాజుగారు కూడా వెతకడంతో అంజు వాళ్ళు, తాతయ్య ఏంటి బుజ్జమ్మ కనిపించట్లేదు అని అడిగితే, అవునమ్మా బుజ్జమ్మ కనిపించటం లేదు, అందుకే నేను వెతుకుతున్నానమ్మా అనేసరికి ఒక్కసారిగా అమ్ము అంజు వాళ్ళు షాక్ అయిపోతారు. పరిగెత్తుకుంటూ అమర్ దగ్గరికి వెళ్తారు. డాడ్ డాడ్ బుజ్జమ్మ కనిపించట్లేదంటే డాడ్, డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళ్ళింది కనిపించట్లేదంట, చాలా భయంగా ఉంది డాడ్ అనేసరికి ఇంకా అమర్ కూడా అలా తన ఆరు పాపను వెతకడానికని స్కూల్ చుట్టూ వెతుకుతూ ఉంటాడు. కానీ ఎక్కడా ఆరు పాప కనిపించదు. ఇంకా అమర్ ప్రిన్సిపల్ రూమ్కి వెళ్ళి సీసీటీవీ యాక్సెస్ తీసుకొని పాప రూమ్లోకి వెళ్ళినప్పుడు ఎవరైనా వెళ్ళారా అని ఇద్దరు రౌడీలని గమనించి ఆ రౌడీలని ట్రేస్ అవుట్ చేస్తాడనమాట అమర్. ఇంకా అలా వాళ్ళు స్కూల్ పక్కనే ఉన్న ఒక పెద్ద గ్రౌండ్ లాంటి వాటికి యార్డ్కి పాపని తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళి మనోహరికి కాల్ చేస్తారు. హలో మేడం, మీరు చెప్పినట్టే పాపని కిడ్నాప్ చేసి తీసుకొచ్చాం, మీరు మాకు పేమెంట్ చేస్తే మీరు ఎక్కడ వదిలిపెట్టమని చెప్తే పాపని అక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోతాం మేడం అని అంటారు. నేను ఇప్పుడే వస్తున్నాను, నువ్వు సైలెంట్గా ఉండు, జాగ్రత్తగా దాచిపెట్టండి అని మనోహరి ఇంకలా స్కూల్ పక్కనే ఉన్న గ్రౌండ్కి బయలుదేరుతుంది. కరెక్ట్గా అప్పుడే బాగీ కూడా అలా వెతుక్కుంటూ వస్తూ ఉంటే కరెక్ట్గా పాప కాళ్ళ పట్టి అక్కడ కనబడుతుంది.
బుజ్జమ్మ బుజ్జమ్మ అని పాపం ఆ పట్టీ తీసుకొని ఇంకా గ్రౌండ్లోకి వెళ్తుందనమాట బాగీ. ఆ రౌడీలు చూస్తూ ఉంటారు బాగీ వైపు. రేయ్ నా బుజ్జమ్మ నాకు ఇచ్చేయండిరా అని అడుగుతుంది బాగీ. ఏయ్ ఎవరు నువ్వు, ఇవ్వకపోతే ఏం చేస్తావు అని అంటారు. ఇవ్వకపోతే చంపేస్తాం మిమ్మల్ని, పోలీస్ కంప్లైంట్ ఇస్తానని ఫోన్ తీసుకునేలోపు ఆ ఫోన్ని లాక్కొని, ఏయ్ నువ్వు ఒక్కదానివే ఉన్నావు, మేమిద్దరం ఉన్నాం, ఏం చేయగలవు అని బాగీపై ఆ రౌడీ చెయ్యి ఎత్తగానే ఒక్క చెయ్యి అడ్డుపడుతుంది. ఎవరో కాదు, మేజర్ అమరేంద్ర వర్మ. అమర్ ఆ రౌడీ చేతిని గట్టిగా విరిచి వాణ్ణి ఒక్కసారిగా గట్టిగా తోసేస్తాడు. వాడు వెళ్ళి అవతల పడతాడు. ఇంకలా ఆరు పాప చూస్తూ ఉంటుంది. ఇంకొక రౌడీ వచ్చి కొట్టబోతుంటే అలా ఆ రౌడీని కూడా ఫుల్గా కొడతాడనమాట అమర్. అప్పుడే పాప వైపు ఇంకొక రౌడీ కత్తి పెట్టుకొని వెళ్తూ ఉంటే పక్కనే ఉన్న కర్ర తీసుకొని బాగి వాడి తలపై ఒక్కటి కొడుతుంది. అలా అమర్ బాగి ఇద్దరు కలిసి పాపని రక్షించుకుంటారు. ఇంకలా అమర్ బాగి వైపు చూస్తూ ఉంటే పాపం బుజ్జమ్మ వెళ్ళి మమ్మీ అని పరిగెత్తుకుంటూ ఆ బాగీని హక్ చేసుకుంటుంది. ఒక్కసారిగా అమర్ అయితే అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంకలా పాప వైపు చూస్తూ బాగి ఆరు అని అలా చాలా ఎమోషనల్గా కుప్ప కూలిపోతాడు అమర్. బాగి అలా పాపం తీసుకొని వెళ్ళబోతుంటే అమర్ బాగి చేయి పట్టుకుంటాడు. చేయి పట్టుకొని ఒక్కసారిగా బాగి వైపు చూస్తూ, ఎక్కడికి పారిపోతున్నావు, మళ్ళీ నన్ను చూసి ఎందుకు పారిపోతున్నావు భాగమతి అని అడుగుతారు అమర్. ఏవండి అని అంటుంది. చూడు, నువ్వు వెళ్ళిపోయావని నేను బాధపడుతూ కూర్చుంటానని నువ్వు అనుకోవచ్చు, కానీ ఒకటి మాత్రం నిజం, నువ్వెందుకు వెళ్ళావో నాకు కారణం తెలియాలి. 5 ఏళ్ళు నా ఆరు నాకెందుకు దూరం చేశావో కారణం తెలియాలి అని అడుగుతారు. నేను ఆ కారణాలు చెప్పలేను అని బాగి తలదించుకుంటే బాగి చైన్ తీసి తన తలపై పెట్టుకొని, నాపై ఒట్టేసి చెప్పు బాగి, ఎందుకు వెళ్ళిపోయావు అని అడుగుతారు అమర్. ఏమండి అని అలా కళ్ళలోకి చూస్తూ ఉంటే నిజం చెప్పు బాగి అని పాపం అడుగుతాడు అమర్. ఇంకా వెంటనే బాగి ఇలా అమ్మో ప్రాణానికి ప్రమాదమని, అమ్మో ప్రాణానికి గండం ఉంది కాబట్టే నేను తీసుకు వెళ్ళిపోయానని చెప్పడంతో ఒక్కసారిగా అమర్ అయితే షాక్లో ఉండిపోతాడు. అంటే నువ్వు ఆ జాతకాలు నమ్మి వెళ్ళిపోతావా బాగి? కనీసం నాకు ఒక్క మాట చెప్పుంటే నేను నీకు తోడుగా ఇంకొక పంతులు గారికి జాతకం చూపించేవాను కదా. ఒకే ఒక్క పంతులు గారి మాట విని నువ్వు వెళ్ళిపోవడం కరెక్టా బాగి? కాదు కదా. రేపే రేపే స్వామీజీని పిలిపిస్తాను. ఖచ్చితంగా నీ మూఢ నమ్మకం అబద్ధమని నిరూపితమయ్యేలా చేస్తాను బాగి అని గట్టిగా చెప్పి బాగీని పాపని ఇంటికి తీసుకువస్తారు అమర్.
ఇంకా బాగి అలా పాపతో కలిసి అమర్ వాళ్ళ ఇంట్లో అడుగు పెడుతుంది. ఇంకా బాగీని చూసి పిల్లలందరూ చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యి పాపం బాగీని వచ్చి హక్ చేసుకుంటారు. మిస్ అమ్మ, నిన్ను మేము ఎంత మిస్ అయ్యామో కేవలం మాకు మాత్రమే తెలుసని ఇంక పాపం చూస్తూ ఉంటే అదంతా చూస్తున్న మనోహరికి చాలా అంటే చాలా కోపంగా ఉంటుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అమర్ వాళ్ళ కుల గురువు అయిన ఒక సిద్ధాంతి గారిని అమర్ ఇంటికి పిలిపిస్తాడు. స్వామి, నా ఆరు పాప జాతకంలో ఏదో దోషం ఉందని పంతులు గారు చెప్పడం వల్ల 7 ఏళ్ళు అజ్ఞాతవాసం చేస్తాను అని, ఇదిగో బాగి నాకు 5 ఏళ్ళు దూరమైంది, మా పాప జాతకం నిజంగా బాగుందా బాలేదా ఒకసారి చూసి చెప్పండి అని అమర్ అడగ్గానే ఇంకలా పాప జాతకం చూస్తారు. చూసి అరుంధతినే పాపలోకి ప్రవేశించడం అదంతా తెలుసుకుంటారనమాట సిద్ధాంతి గారు. ఇంక తెలుసుకొని, చూడు బాబు, పాపకి ఎలాంటి గండం లేదు, పాప మహర్జాతకంతో పుట్టింది. నిజం చెప్పాలంటే చనిపోయిన నీ భార్యే మళ్ళీ నీ పాపగా పుట్టింది. కాబట్టి నువ్వు ఈ విషయంలో ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. అమ్మ భాగమతి, నువ్వు తప్పు చేశావమ్మా, నీ పాపకి ఎలాంటి దోషం లేదు అని చెప్పడంతో మనోహరి షాక్లో ఉండిపోతుంది. ఇటువైపేమో బాగి కూడా అలా షాక్లో ఉండి కోపంగా మనోహరి వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా అమర్, ఇప్పటికైనా అర్థమైందా బాగి, ఒక్కరి మాట పట్టుకొని 5 ఏళ్ళు దూరం అయ్యావని చెప్పి అలా ఇంకా బాగి వైపు చూస్తూ ఉంటాడు అమర్. బాగి ఏమో మనోహరి వైపు చూస్తూ, మనోహరి, ఇన్నాళ్ళు నువ్వు నన్ను టార్చర్ పెట్టావు కదా, ఇప్పుడు చూడు నేను నీకు చుక్కలు చూపిస్తాను, అసలు టార్చర్ అంటే ఎలా ఉంటుందో ఇప్పటి నుండి నీకు తెలిసేలా చేస్తాను అని చాలా గట్టిగా ఫిక్స్ అవుతుంది బాగి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.